అండ్ ఎలా ఉన్నారు అందరూ? సూపర్ కదా, నేను కూడా చాలా బాగున్నాను. And please welcome to my channel, this is Vasavi Sivarao. And చాలా రోజులు చాలా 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 గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ ఎందుకు వచ్చిందో చెప్పడం కోసము, అలాగే ఏం జరిగింది నా లైఫ్లో అనేది మీ అందరితో షేర్ చేసుకోవడం కోసమే ఈ వీడియో అనమాట. దీంట్లో పెద్ద ఇన్ఫర్మేషన్ ఏముండదు, చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. It's gold related again, but okay, ఎందుకంటే కొంతమంది అడిగారు క్వశ్చన్స్ కాబట్టి నేను ఆన్సర్ చేస్తాను. చిన్న వీడియో కదా. యాక్చువల్లీ నా లైఫ్ స్టోరీలో ఏం జరిగింది అంటే, మేము యూకేకి షిఫ్ట్ అయ్యాం కదండి, లండన్ వచ్చామన్నమాట. సో ఇక్కడ సెట్ అవ్వడానికి యాజ్ యూజువల్గా చాలా టైం పడుతుంది. అలాగే ఈ గ్యాప్లో రెండు ఇళ్ళు కూడా మారడం జరిగింది అనమాట. సో నాకు స్టేబుల్గా ఒక చోట కూర్చుని మాట్లాడడానికి ఒక డెడికేటెడ్ ప్లేస్ అంటూ ఏమీ సెట్ కాలేదు. సో దానివల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను అనమాట. ఇది ఎందుకు చెప్తున్నాను అని అంటే, డెఫినెట్గా అండి చాలామంది ఈ రోజుకి కూడా సో పాత వీడియోలు చూసి మెసేజ్ చేస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో చాలామంది ఇంకా కనెక్ట్ అవుతూ ఉంటారు మన వీడియోస్, నా లైఫ్ స్టోరీస్ తోటి కనెక్ట్ అవుతూ ఉంటారు. Same feelings, same struggles, same set of minds ఉండడం వల్ల సో వాళ్ళు మెసేజ్ చేస్తూ ఉంటారు. నిన్న కూడా ఒక అమ్మాయి మెసేజ్ చేశారనమాట, ప్లీజ్ వీడియోస్ చేస్తూ ఉండండి అని చెప్పేసి. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. Okay, so thank you, thank you so much. ఇది చెప్పడం కోసం వీడియో అయితే స్టార్ట్ చేశాను. అండ్ యూకే వచ్చాం కదండి. సో ఇక్కడ స్ట్రగుల్స్ ఎలా ఉన్నాయి, లైఫ్ ఎలా జరుగుతుంది అంతా కూడా నేను వాసక్క వ్లాగ్స్లో నేను పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే, వాసక్క వ్లాగ్స్లో తోటి కోడళ్ళు అని ఒక షార్ట్ సిరీస్ అయితే చేస్తూ ఉన్నాము, నేను ప్రసన్న కలిసి. సో ప్రసన్న ఎవరు ఇవన్నీ మీకు తెలియాలంటే వాసక్క వ్లాగ్స్ అయితే మీరు చూడాలి. లాస్ట్ వీడియోలో నేను సిబీజేలో గోల్డ్ స్కీమ్ తీసుకున్నాను కదా, ఆ స్కీమ్ ఏమైంది అని చెప్పేసి చెప్తాను అని చెప్పాను. ఆ తర్వాత చెప్పలేకపోయాను, ఎందుకంటే యాక్చువల్లీ ఆ రోజు నేను వీడియో షూట్ చేసిందంతా కూడా నేను వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పేసి మొబైల్లోకి డంప్ చేశాను అనమాట. చేసిన తర్వాత డివైస్ ఖరాబ్ అయింది, పాడైపోయింది, ఓపెన్ అవ్వలేదు అనమాట. దానివల్ల ఆ వీడియో నేను అప్లోడ్ చేయలేకపోయాను. బట్ మళ్ళీ నేను రికవర్ చేసి ఆ వీడియో అయితే చెప్తాను, సిబీసీలో నాది గోల్డ్ స్కీమ్ ఏమైంది అని చెప్పేసి. గోల్డ్ స్కీమ్ గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, చాలాసార్లు మాట్లాడుకుంటూ ఉన్నాము. బట్ ఎప్పుడు అడ్వాంటేజెస్, గోల్డ్ స్కీమ్ తీసుకుంటే మనం అంత పెద్ద వస్తువు కొనుక్కోవచ్చు, ఇంత పెద్ద వస్తువు కొనుక్కోవచ్చు, ఇదే కాదు కదా. సో గోల్డ్ స్కీమ్స్లో కొన్ని రిస్క్లు కూడా ఉంటాయి. నేను ఆల్రెడీ చెప్పాను, అంటే మాటల మధ్యలో చెప్తూ ఉంటాను కాబట్టి అది మీకు రీచ్ అవుతుందో లేదో తెలియదు. సో ఈ రోజు ఈ వీడియోలో ఏంటి అని అంటే, గోల్డ్ స్కీమ్స్ మనం కడుతున్నాము, బట్ దాంట్లో ఉన్న మెయిన్ డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది కదా. వాటి గురించి ఒక 2-3 పాయింట్స్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో దాంట్లో ఫస్ట్ది ఏంటి అని అంటే, మనము గోల్డ్ స్కీమ్ ఏదైనా ఒక షాప్లో గోల్డ్ స్కీమ్ కడుతున్నప్పుడు యూజువల్గా మనము ఎవ్రీ మంత్ ఒక అమౌంట్ అంటూ పే చేస్తూ ఉంటాం కదండి. సో if in case మనము స్కీమ్ జాయిన్ అవుతున్నప్పుడు అంతా బాగానే ఉండి ఆ తర్వాత మధ్యలో మనకి ఏదైనా ఫైనాన్షియల్ ఇష్యూస్ రావడం, ఏదైనా ప్రాబ్లం జరగడం వల్ల మనం కట్టలేని పరిస్థితి వస్తే ఏంటి అనేది మనం ముందుగా ఆలోచించుకోవాల్సి ఉంటుందండి. ఎందుకనంటే మనం వన్స్ మనము గోల్డ్ స్కీమ్ గురించి మనము క్యాష్ ఏదైతే ఇచ్చామో ఆ షాప్ వాళ్ళకి మళ్ళీ ఆ క్యాష్ అయితే రిటర్న్ తీసుకోవడం అనేది కుదరదు అనమాట. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ క్యాష్ అయితే ఇవ్వరు. సో మీరు ఎంత అమౌంట్ కడితే అంత అమౌంట్కి గోల్డ్ తీసుకోమనే చెప్తారనమాట. సో కాబట్టి ఇది అయితే ముందుగా మనం ఆలోచించుకోవాల్సి ఉంటుందండి. అంటే ముందుగా తెలుస్తుంది కదా పెద్ద పెద్ద విషయాలు అయితే. సో అలాంటివి ఏమన్నా అనుమానాలు ఉన్నప్పుడు మాత్రం మీరు గోల్డ్ స్కీమ్స్ జాయిన్ అవ్వద్దండి. సో దానివల్ల మన మనీ స్ట్రక్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఓకేనా? సో కాబట్టి కొంచెం ముందుగా చూసుకుని ఒక 6 months, 10 months, 11 months, 1 year అది మీరు ఓకే పర్వాలేదు మనకు అంటే అన్నీ తెలిసి రావాలండి. బట్ ఎనీహౌ మనకున్న వ్యూలో మనం ఒకసారి చెక్ చేసుకుని అయితే కట్టడం మంచిదన్నమాట. ఫిక్స్. సో అండ్ రెండోది, మనము గోల్డ్ స్కీమ్ కడుతున్న షాప్లో ఒక మంచి రేంజ్ ఆఫ్ గోల్డ్ డిజైన్స్ ఉన్న షాప్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. మనం ఏం చేస్తామంటే జనరల్గా ఆ షాప్లో తక్కువ ఇస్తారంట, ఈ షాప్లో బోనస్ ఎక్కువ ఇస్తారంట అని కంపేర్ చేసుకుంటాం తప్ప ఈ గోల్డ్ డిజైన్స్ మనకి నచ్చే విధంగా ఉన్నాయా లేదా అనేది చూసుకోవడం కొంచెం మిస్ అయిపోతూ ఉంటారు. కాబట్టి అది కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే ఇంత చేసి ఇంత కష్టపడి స్కీమ్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత నచ్చిన జ్యువెలరీ కొనుక్కోపోతే వేస్ట్ కదండి. సో మనకు అస్సలు సాటిస్ఫాక్షన్ ఉండదు, నిద్ర పట్టదు. ఇప్పుడు 6 నెలలు కష్టపడి, ఏడాది కష్టపడి స్కీమ్ కట్టి జ్యువెలరీ కొనుక్కుంటే ఒక ఏడాది నిద్ర లేకుండా ఉంటాం అనమాట, దాని గురించి ఆలోచిస్తూ. సో అలాంటి ప్రాబ్లం లేకుండా ఏదైతే షాప్లో మనం గోల్డ్ స్కీమ్ కట్టాలనుకుంటున్నామో ఆ షాప్లో మంచి డిజైన్స్, మనకి నచ్చే డిజైన్స్, మంచి డిజైన్స్ అంటే ఎన్నైనా ఉంటాయిలేండి, కాకపోతే మనకి నచ్చేవి మనం వేసుకునేవి అలాంటివి ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనము ఆ షాప్లో కొనాల్సి ఉంటుంది. ఎందుకంటే ముందు చెప్పుకున్నట్టు వాళ్ళు క్యాష్ రిటర్న్ ఇవ్వరు కాబట్టి మనం ఆ షాప్లో తప్ప ఏ షాప్లోనూ మళ్ళీ మనము జ్యువెలరీ కొనలేము. అండ్ థర్డ్ది, ఇది ఆల్రెడీ నేను వీడియోస్ కూడా చేశానండి. అంటే కాన్వర్జేషన్స్ జరుగుతున్నప్పుడు మనం వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు, ఓరల్గా చెప్తూ ఉంటారు, మనం కూడా ఓకే చేసేసుకుంటూ ఉంటాం అనమాట. వాళ్ళ మీద నమ్మకంతో లేకపోతే అడిగితే ఏమనుకుంటారో ఏందో ఎందుకులే ఏం పర్లేదులే ఆడు చెప్పిందే కరెక్ట్ అన్న ఒక ఇది ఉంటుందండి. ఆబ్వియస్లీ మన పెద్దవాళ్ళ దగ్గరికి లేదా పెద్ద పెద్ద ఆర్గనైజేషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం కొంచెం తగ్గి ఉంటాం కదా, ఆ టైప్ మెంటాలిటీలో అడిగితే ఏమనుకుంటాడో ఇది కూడా తెలియదు అనుకుంటాడా అని కొన్ని కొన్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటాము. సో అలాగే కాన్వర్జేషన్స్లో నేను లాస్ట్ మలబార్ గోల్డ్ స్కీమ్లో నాకేం జరిగింది అని, అలాగే సిపిజే కడుతున్నప్పుడు కూడా వాళ్ళు నాకేం చెప్పారు, రిటర్న్లో ఏం జరిగింది అనేది వీడియోస్ అయితే పెట్టాను. సో కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అర్థం కాలేదు. ఎనీహో నేను ఏమంటున్నానంటే, సో వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కాన్వర్జేషన్స్లో కానీ ఏదైనా ఇష్యూ జరిగిద్ది, వాళ్ళు చెప్పేది ఒకటి, మనం తర్వాత వాళ్ళు తూచు అదేం లేదు మేము అట్లా చెప్పలేదు అన్నారు అనుకోండి, సో మనం ఏం చెయ్యలేము. ఎందుకంటే ఆల్రెడీ ప్రీవియస్గా చెప్పినట్టు వీళ్ళు గోల్డ్ షాప్స్ వాళ్ళ మీద రెగ్యులేటరీ అథారిటీస్ అంటూ ఏమి ఉండవు అనమాట. సో దానివల్ల వాళ్ళని రెగ్యులేట్ చేయడానికి ఎలాంటి కంపెనీస్, గవర్నమెంట్ సంస్థలు లేవు కాబట్టి సో మనము ఫైనల్గా వాడేది చెప్తే దానికి కమిట్ అవ్వాల్సి వస్తుంది. సో ఇష్యూస్ ఏదైనా జరిగినప్పుడు కొంచెం అంటే ఇక్కడ ఏంటంటే కస్టమర్ బేస్ వాళ్ళు డ్యామేజ్ చేసుకోకూడదు, కస్టమర్లు డ్యామేజ్ అవ్వకూడదు. వాళ్ళ కస్టమర్స్ ఏమంటే మనం ఏదైనా అక్కడ గొడవ జరిగినా, ఆర్గ్యుమెంట్స్ జరిగినా రిమైనింగ్ కస్టమర్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో ఇదేదో ఫ్రాడ్లా ఉంది అట్లా అనుకుని వాళ్ళకి కస్టమర్స్ తగ్గిపోతారు అనే ఉద్దేశంతో వాళ్ళు మనల్ని ఎక్కువగా ఆర్గ్యూ చేసే విధంగా చెయ్యరు, మోస్ట్లీ అలా చెయ్యరు. ఏదో కామ్ డౌన్ చేసి ఏదో కాంప్రమైజ్ చేయడానికి ట్రై చేస్తుంటారు అనమాట. సో కాబట్టి ఒకవేళ ఇన్ కేస్ అలాంటిది ఏదైనా జరిగితే మాత్రం ఫైనల్గా వాళ్ళు ఇచ్చిన ఆఫర్కి మనం యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఆల్రెడీ నాకు ఆ ఎక్స్పీరియన్స్ జరిగింది చెప్పాను కదా. సో అలాగా కొంతమంది సేల్స్ పర్సన్స్ ఇంటరాక్ట్ అవుతాము, వాళ్ళు మనతో మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు ఏదో చెప్తే అవును సర్లే ఓకే వీళ్ళు ఇస్తారేమోలే అనుకుంటాము, తీరా అక్కడికి వెళ్ళాక అలాంటిది ఏం లేదండి అని చెప్తుంటారు అనమాట. సో లేదా ఆ సేల్స్ పర్సన్ మారిపోయాడు అనుకోండి, అతను చెప్పాడు మాకు సంబంధం లేదు అని చెప్తుంటారు. సో ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు ఫైనల్గా వాళ్ళు చెప్పిందే మనం వినాల్సి వస్తుంది. వాళ్ళు ఎలాగోలాగో మనల్ని కాంప్రమైజ్ చేయడానికే ప్రయత్నం చేస్తారనమాట. సో అది అబ్బాయి లేదు మీ ఇష్టం, మీరు ఏది చేసుకుంటారు చేసుకో, మాకు సంబంధం లేదు అన్నాడు అనుకోండి, మనం ఏం చేయలేమన్నమాట. అంటే ఎక్కువగా ఫైట్ చేయాల్సి వస్తుంది. ఓకే, సో ఇది కూడా కన్సిడర్ చేయాల్సిన ఒక విషయం. And fourth one and important one, and ఇది జనరల్గా నేను ఎవ్రీ వీడియో చెప్తున్నప్పుడు నేను ఏం చెప్తుంటానంటే, మీరు నేను చెప్పే విషయాన్ని కన్సిడర్ చేసి మీరేం ఇన్వెస్ట్ చేయొద్దు, డబ్బుల విషయము నలుగురితోటి మాట్లాడి నాలుగు రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని చెప్తుంటాను. ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తాను తప్ప నాలాగే మీకు జరగాలని లేదు కదా. కాబట్టి మీరు కూడా ఏదైనా సరే ఆర్నమెంట్ కానీ కొంటున్నా లేదా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నా మనీ మ్యాటర్స్ కానీ ఏదైనా సరే ఎవరో ఒకరు చెప్పారని చెప్పేసి బ్లైండ్గా అయితే మీరు డెసిషన్స్ తీసుకోవద్దు అండి. ఎందుకు అని అంటే సో మనం ఒక చోట ఇన్వెస్ట్ చేసిన తర్వాత టైం బాగోక లేకపోతే ఆ కంపెనీ ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉండి ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల ఆ కంపెనీ క్లోజ్ చేసినా మన మనీ కంప్లీట్గా పోయే అవకాశం ఉంటుంది. సో ఇది ఎక్కడైనా ఉంటుందండి, ఇది ఇక్కడే గోల్డ్ అయితేనా జరుగుతుంది, వేరే చోట జరగదు అట్లా ఏముండదు. సో ఎక్కడైనా ఏ కంపెనీలో అయినా లేదా ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా దాంట్లో మనకి ఒక రిస్క్ అనేది ఉంటుంది కదా. సో గోల్డ్ విషయంలో అండ్ ఈ గోల్డ్ స్కీమ్స్ విషయంలో అయితే మనకి మోస్ట్లీ ఎలాంటి రికవరీ జరిగే అవకాశం లేదు అనమాట. సో దీనికి ఒక ఫైనాన్షియల్ ఇది రీజన్ ఉంది. ఎందుకు అనంటే ఈ గోల్డ్ స్కీమ్ ఎస్పెషల్లీ మనం ఒక ఆర్నమెంట్ కొనుక్కోవడానికి అడ్వాన్స్ ఇచ్చినట్టుగా వాళ్ళు కన్సిడర్ చేస్తారు కాబట్టి మనకి రికవరీ అయ్యే అమౌంట్ అనేది మోస్ట్లీ జీరో అయ్యే అవకాశం ఉంటుంది. అది in case of organization close అయిన పక్షంలో అప్పుడు మాత్రమే. సో ఇది కూడా మనం ముందుగా ఆలోచించాలి. ఎందుకంటే ముందు ముందు ఈ రిస్క్ ఏంటనేది మనకు తెలియడం ఇంపార్టెంట్ కదా, అందుకోసమని చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఈ రోజు నేను చెప్పిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు కన్సిడర్ చేసిన తర్వాత మాత్రమే గోల్డ్ స్కీమ్స్ మీరు ఇన్వెస్ట్ చేయండి. సో ఇప్పుడు దాకా గోల్డ్ స్కీమ్స్ కట్టండి, జ్యువెలరీ మనీ సేవ్ చేసుకోండి, జ్యువెలరీ కొనుక్కోండి అని చెప్పిన వాసవి గారు ఇప్పుడేంటి ఇలా భయపెట్టేస్తున్నారు అనుకోవద్దండి. ఎందుకంటే మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటున్నప్పుడు లేదా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు మనము ఎలా చూస్తాము అంటే లాస్ట్ 5 ఇయర్స్గా డేటాని కలెక్ట్ చేస్తూ ఉంటారు. 3 ఇయర్స్, 5 ఇయర్స్ అట్లాగా. అలాగా మనము ఒక డేటాని కలెక్ట్ చేసినప్పుడు ఈ ఇయర్లో ఎన్ని గోల్డ్ షాప్స్ క్లోజ్ అయినాయి అంటే ప్రీవియస్గా మనకున్న నాలెడ్జ్ని బట్టి, మనకున్న డేటాని బట్టి చూసుకున్నట్లయితే ఎంత వరకు ఇట్లాంటివి జరిగి ఉండొచ్చు, ఎన్ని కేసెస్ జరిగి ఉండొచ్చు, అలా చూసుకుంటాం అనమాట. అలా చూసుకున్నప్పుడు ఎక్కువ పర్సంటేజ్ లేకుండా ఉన్నట్లయితే మనం పెద్దగా రిస్క్ చేయక్కర్లేదు. అట్ the same time మనం ఏ కంపెనీలో అయితే ఇన్వెస్ట్ చేస్తున్నామో, ఏ కంపెనీలో సేవ్ చేస్తున్నామో ఆ కంపెనీ యొక్క వేర్ అబౌట్స్ గురించి మనం అప్పుడప్పుడు కనుక్కుంటూ ఉండడం కూడా ఇంపార్టెంటే అనమాట. ఇది ఒక జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం, అంటే ఈ విషయాలు కూడా ఉంటాయి మనకి. నెల నెల కడితే మనకి విఏ ఉండదు, గోల్డ్ జ్యువెలరీ తెచ్చుకొని వేసేసుకోవచ్చు అనేదే కాదు కదా. సో దీని వెనకాల ఏమేమి ఉంటాయి, ఆ మైనసెస్ ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. సో దాంట్లో భాగంగా ఈ రోజు గోల్డ్ స్కీమ్లో ఉన్నటువంటి ఆ లోపాల గురించి అయితే మనం మాట్లాడుకున్నాము. ఓకేనా? సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్.